Vemulawada municipal పరిధిలో చెత్త సేకరించి అమ్ముకునే వారు సేకరించిన పాత టైర్స్లోని తీగను తీసుకునేందుకు టైర్లను కాల్చడం మూలంగా గాలి కాలుష్యంగా మారుతుంది. పాత సామాన్లు సేకరించే వారు పాత టైర్స్లోని వైర్లు సేకరించేందుకు కాల్చడం మూలంగా వచ్చే పొగ వల్ల గాలి కాలుష్యంగా మారి పొగ పీల్చిన వారు అనేక చర్మ సంబంధ వ్యాధులతో పాటు అనారోగ్యం బారిన పడతారు. ఇంత దారుణంగా చెత్త చెదరాన్ని కాల్చకుండా చర్యలు తీసుకోవాల్సిన మున్సిపల్ అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా చెత్తను సేకరించే వారికి మున్సిపల్ అధికారులు అవగాహన కల్పించాలని, గాలి కలుషితం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు.
అందుకే అన్నయ్య చూపించిండు ఇక్కడ కాల పెట్టని తీయట్లేదు. బ్రిడ్జి కింద
కాల పెడుతుంటే
ఆడ కాల పెడితే ఆడ కాల పెట్టనీయకు, ఇక్కడ కాల మా ఇంటి పక్కన కాల పెట్టుకోండి అన్నాడు.
ఇక బాటరీ నేర్తాం కదా అన్న, రోజు కొంచెం ఇగో చిన్న చిన్న ముక్కలు, చిన్న చిన్న ముక్కలు లేవా?
ఉమ్.
నేల దాకా జమ చేసుకుంటాం.
ఉమ్.